Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం జిల్లాలో ఈరోజు ఉదయం వరకు ఎంత పర్సంటేజ్ వాతావరణం నమోదైంది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా అనంతపురం జిల్లా మొత్తం చూసుకుంటే 206 పాయింట్ మిల్లీమీటర్ వర్షపాతం నమోదైనట్టు జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి అశోక్ కుమార్ గారు తెలిపారు. అత్యధికంగా పుట్లూరులో 37.6, తాడిపత్రిలో 31.4, యాడికిలో 24, అలాగే పెద్ద పప్పూరులో 18.6, నారప్పల్లో 12.2, సింగమంలో 12.2, గుంతకల్లో 12.2, కందనూరులో 8.2, ఎల్లనూరులో 7.2, సెట్టూరులో 4.6, రాప్తాల్లో 4.2, కళ్యాణ్ దుర్గంలో 3.6, గార్లదిన్నెలో 3.4, ఆత్మకూరులో 3.4, బీకేఎస్లో 2.6, హీరేహిల్లో 2.0, వజ్రకరూరులో 2.2, పామిడిలో 1.4 మిల్లీమీటర్ వర్షపాతం నమోదైందని వాళ్ళైతే తెలియజేయటం జరిగింది. అనంతపురం మొత్తం మీద చూసుకుంటే నిన్న 206 పాయింట్ మిల్లీమీటర్ వర్షపాతం అయితే నమోదైంది. ఈ వర్షం ఈరోజు పెరిగే అవకాశం ఉంది.